ఏసీబీ వలలో రావులపాలెం సిఐ, మీరు ఇక్కడ చూడొచ్చు. సో రావులపాలెం సిఐ అయితే ఏసీబీ వలలో చిక్కడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం కొత్తపేట నియోజకవర్గం ఇక్కడ రావులపాలెం పోలీస్ స్టేషన్పై అవినీతి నిరోధక శాఖ అధికారులు సో ఈ విధంగా ఆకస్మిక దాడులు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ దాడిలో ఏసీబీ వాళ్ళు టౌన్ సిఐ ఆంజనేయులు 50,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం అయితే జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. అయితే ఏసీబీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం గత నెలలో దొరికిన కోడి పందాల నిందితులు లక్ష్మణరాజు వద్ద నుండి 50,000 లంచం తీసుకుంటూ డిమాండ్ చేయగా దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఏసీబీ అధికారులను లక్ష్మణరాజు ఆశ్రయించారు. ఈ మేరకు ఏసీబీ అధికారులు పథకం ప్రకారం పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటూ ఉండగా ఇక్కడ టౌన్ సిఐ ఆంజనేయులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారన్నమాట ఆయన్ని. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో రాజమండ్రి ఏసీబీ అధికారులు అయితే తెలిపారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.